మలబార్ గోల్డ్ ఈ కంపెనీ పైన నెట్టింట విభిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా హిందువులకు అగేనిస్ట్గా, హిందూస్థాన్ అంటే భారత్కు అగేనిస్ట్గా ఈ కంపెనీ వ్యవహరిస్తోంది. దీనికి స్వదేశం కంటే కూడా పరాయి దేశం, ముఖ్యంగా శత్రు దేశం మీద అభిమానం ఉన్నది అని చెప్తూ విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ఉన్న వాస్తవ అవాస్తవాలు అనేవి తెలుసుకోవాల్సింది జనాలే. ముందుగా ఈ పేరు గురించి మాట్లాడుకోవాలి. మలబార్ ఇది కేరళలోని పశ్చిమ తీరంలో ఉంటుంది. కాలికట్, కోజికడ్, మలప్పురం, కన్యాకుమారి వరకు విస్తరించి ఉంది. పూర్వం నుండి వాణిజ్యం, వ్యాపారం అంటే సముద్ర వాణిజ్యం, మసాలా, వస్త్రాలు, బంగారం వంటి ఇతర వస్తువుల వ్యాపారంలో ఇది ప్రముఖంగా నిలిచి ఉన్నటువంటి ప్రాంతం. పోర్చుగీసు, డచ్చు, బ్రిటిషు వాణిజ్య సంస్థలు వందల ఏళ్ల కాలం నుండి ఈ మలబార్లో వ్యాపార కేంద్రాలుగా ఉన్నాయి. ఇప్పుడు అదే మలబారు ప్రాంతం నుండి ఒక సంస్థ మలబార్ గోల్డ్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా బంగారం వ్యాపారం చేస్తోంది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రముఖ ముస్లిం వ్యాపారి ఎంపీ అహ్మద్ స్థాపించారు. ముస్లిం వ్యాపారి అనాల్సిన అవసరం ఉందా? లేనే లేదు. కానీ ఇక్కడ ఈ కథనంలో ఎందుకు ప్రస్తావించవలసి వచ్చింది అనేది చెప్పా కదా, వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ దేశంలో కొన్ని విశ్లేషణలకి, వార్తలకి చాలా తెలివిగా మతాల పేర్లను దూరం చేస్తారు. ఉండాల్సిన చోట అవి ఉండాలి, అనవసరమైన చోట దాన్ని పెట్టకూడదు. సరే, ఇక్కడ ఈ ముస్లిం వ్యాపారి ఎంపీ అహ్మద్ స్థాపించినటువంటి ఈ మలబార్ గోల్డ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సహజంగా మలబార్ అంటే ఒక హిందూ భారతీయతతో కూడుకున్న అందమైన ప్రాంతముగా గుర్తింపు పొందడం మూలాన ఈ మలబార్ గోల్డ్ ఒక హిందువు నడుపుతున్నారు అనే భావన ప్రజల్లో ఉండే అవకాశం ఉంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇది స్థాపించింది నూటికి నూరు శాతం ముస్లిమే, డౌట్ లేదు కదా. ఇక కేరళ నుండి దేశవ్యాప్తంగా అనేక బంగారు షాపులు ఉన్నాయి. నడిపేవి అలాగే ఫండింగ్ ఇచ్చేవి కూడా కేరళ బంగారు షాపులే. అలాగే కేరళలో అత్యధికంగా స్మగుల్డ్ బంగారం ఎక్కువగా వాణిజ్యం జరుగుతూ ఉంటుంది అనేది ఒక వాదన. సాక్షాత్తు కేరళ ముఖ్యమంత్రి సైతం ఈ గోల్డ్ స్మగ్లింగ్లో భాగస్వామ్యమైనట్లుగా అనేక ఆరోపణలు మనం చూసాం. ఆయన సన్నిహితురాలు స్వప్న సురేష్ ఈ గోల్డ్ స్మగ్లింగ్ చేసినట్లు అలాగే పట్టుబడినట్లు కూడా మనం వార్తల్లో చూసాం. మరి ఈ మలబార్ గోల్డ్ ఎందుకు ఎక్కువగా వివాదాల్లోకి వస్తోంది అనే విషయానికి వస్తే, మనం వాస్తవంగా ఆలోచిస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచే ఈ సంస్థ అనేక అంటే మతాల పేరిట మద్దతు ఇచ్చేటటువంటి, అంటే ముస్లింలకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తోంది. తప్పులేదు, ఎవరి మతం వారి ఇష్టం, ఆయా మతాల్ని ముందుకు తీసుకువెళ్ళొచ్చు. కానీ ఇక్కడ వ్యాపారం నెలకొల్పినప్పుడు అది మతాలకు అతీతంగా ఉండాలి కదా.